Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మేమైతే రెస్టారెంట్కి వచ్చినాం అనమాట. మా ఊర్లో అయితే చూడండి, ఇక్కడ డాబా దగ్గరికి అయితే వచ్చినాం. రెస్టారెంట్ అంటారు, డాబా అంటారు తెలుసు, రెండు డాబానే అనుకుంటా. వచ్చినాం ఫస్ట్ టైం ఇట్లా రావడం. నేను, మోక్షి, రాజు అయితే ఇంకా బిర్యానీ తినడానికి అయితే వచ్చినాము. ఇంకా రాజు అయితే ఇంకా
కానీ లోపల పోదాం మరి, ఇంకా బిర్యానీ తిందాం.
ఇంకా మా ఊర్లో అయితే ఇట్లా ఊరు బయట ఉన్నాయన్నమాట డాబాలు అయితే. ఇప్పుడైతే ఇంకా లోపల బిర్యానీ తినడానికి అయితే ఇంకా లోపలికి వెళ్తున్నాం.
చెప్పరా, కూర్చోండి. ఇంకా ఈరోజు ఫుల్ ఎంజాయ్ బిర్యానీ. ఇంకా ఏం తింటావు మోక్ష నువ్వు? బిర్యానీ లేకపోతే గుడ్డు బిర్యానీ? నువ్వు చికెన్ బిర్యానీనా? అయితే ఈరోజు సండే కాబట్టి బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. మేమైతే సండే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ తిని వచ్చినాం. ఇప్పుడైతే మేము ఫ్యామిలీతో వచ్చి బిర్యానీ తింటున్నాం. చాలా రోజులు రాక.
ఇంకైతే ఇప్పుడు ఫస్ట్ అయితే మాకైతే ఆనియన్స్ అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఏమంటారు దోసకాయ అయితే ఇంకా కీరా అయితే వచ్చిందనమాట.
ప్లేట్లు పెట్టుకోండి.
ఇప్పుడు ప్లేట్లు కూడా ఇచ్చిపోయినారు. ఇంకా ముగ్గురం ఒకటైతే ఇంకా తీసుకున్నాం. నేను, మోక్ష అయితే ఒక బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా రాజు అయితే ఇంకొకటి.
ఇప్పుడైతే బిర్యానీ వచ్చింది. ఇంకా
ఎందుకంటే మోక్ష ఎక్కువ తినలేడు కాబట్టి ఇంకా ఇద్దరం నేను కూడా అంతంత మటుకే తినడం.
వేసుకోండి.
అందుకే మా ఇద్దరు కలిసి ఒకటి, రాజుకి ఒకటి తీసుకున్నాం.
దాంట్లో పెట్టుకొని ఇంకా మీరు పెట్టుకోండి.
చూడండి, బిర్యానీ అయితే ఇంకా చూడడానికి అసలు సూపర్గా ఉంది. స్మెల్కి ఇంకా తినేయాలనిపిస్తుంది. ఇలా చాలా రోజులు అయింది మేమైతే ఇంకా ఇట్లా
ఇవన్నీ అయితే ఐటమ్స్ వచ్చినాయి ఇప్పుడు.
డాబాకి వచ్చి ఇట్లా తినడం అయితే.
పెరుగు, చారు, బిర్యానీ.
ఇంకా మా ఊర్లో అయితే నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి బిర్యానీ తినడం. ఇంకా మా ఊర్లో అనంతపూర్లో అయితే చాలా మాటలు అయితే తిన్నా. ఇంకా ఇక్కడైతే చాలా తక్కువ. ఇదే ఫస్ట్ టైం రావడం అయితే.
టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ లాస్ట్లో కామెంట్ చేయండి. టేస్ట్ మీరు చెప్పండి.
ఎప్పుడైనా కానీ ఇంటికే తెప్పించుకుంటాను, ఇట్లా ఎప్పుడు రెస్టారెంట్కి రాలేదు.
మీరు అంటున్నది మిమ్మల్ని ఎట్లుందని మళ్ళా.
ఇంక ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా. చాలా చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా?
ఇంకా నేను, మోక్ష అయితే ఇంకా నిజంగా చాలా ఆకలి మీద ఉన్నాము.
నా మళ్ళీ కానీ బాగుంది అంటారు.
మధ్యాహ్నం కరెక్ట్ 1:30 అవుతుంది మేము వెళ్ళాలి ఇంకా రెస్టారెంట్కి.
ఆనియన్స్ ఇక్కడ పెట్టండి. దోసకాయ, ఎర్రగడ్డ
ఇంకా రాజుకి అయితే ఇంకా ఆనియన్స్ అవన్నీ కీరా అయితే ఇంకా ఇచ్చిన.
వచ్చినాయి.
ఇంకా మా బిర్యానీలోకి అయితే మజ్జిగ, తర్వాత వచ్చేసి ఇంకా షార్వా అయితే ఇచ్చినారు దాంట్లోకి.
హాయ్ ఫ్రెండ్స్, నాకైతే బిర్యానీ వచ్చింది. ఇంకా నేనైతే తింటున్నాను.
ఇంకా మాకైతే ఇంకా బిర్యానీలో ఇంకా షార్వా అవసరం లేకుండా ఉందన్నమాట.
తింటున్నాను ఫ్రెండ్స్.
ఎందుకంటే ఇంకా దాంట్లో ఉన్న స్పైసీ ఇంకా అంతా చాలా బాగున్నాయి.
చాలా చాలా రోజుల తర్వాత మేము ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం డాబాకి వచ్చి.
ఇంకా ఏ దేంతో తినాలనిపించలేదు, ఉత్త బిర్యానీనే తినాలనిపించింది. అంత టేస్ట్గా ఉంది బిర్యానీ అయితే.
టేస్ట్ అయితే బాగుంది.
ఇంకా ఆర్డర్లు కూడా పెడతారు బిర్యానీకి.
ఇంకా ఇప్పుడైతే ఇంకా థమ్స్అప్ అయితే తెప్పించుకున్నాము. కోకో కోలా, థమ్స్అప్ కాదు, కోకా కోలా అయితే తెప్పించుకున్నాం. బిర్యానీ మొత్తం తినేసినాము. ఇంకా అది అరగాల కాబట్టి ఇంకా థమ్స్అప్, ఇంకా ఐస్ క్రీమ్ కూడా ఉన్నాయి. ఇంకెందుకులే, ఇంకా వాతావరణం చల్లగా ఉంది, ఇంకా జలుబు చేస్తుందని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా కోకా కోలా తీసుకున్నాం.
బిర్యానీ అయిపోయింది. ఇంకా కోకా కోలా తెప్పించుకున్నాం.
చూడండి ఎంత తినా. ఏ మోక్ష, కడుపు నిండిందా లేదా? ఇంకా ఏమైనా తింటావా?
నిండింది నాకు.
ఇంకేమొద్దా? ఐస్ క్రీమ్
ఏమొద్దు.
నీకే ఐస్ క్రీమ్ వద్దా? నాకు కావాలి.
ఇంకా Coca Cola enjoy Sunday funday.
మాకైతే చాలా సంతోషంగా ఉంది ఇట్లా సండే ఇట్లా రెస్టారెంట్కి వచ్చి ఫ్యామిలీతో ఇట్లా తినడం అంటే ఇంకా నాకైతే చాలా ఇష్టం అంట. నేను ఇంకా ఫస్ట్ టైం ఇక్కడ రావడం అయితే ఇట్లా రెస్టారెంట్ ఇక్కడే అడిగిలో. అనంతపూర్లో ఉన్నప్పుడైతే చాలాసార్లు పోయినా నేను. మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టైం రెస్టారెంట్కి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇంటికి అయితే పోతున్నాం.
ఆవిడే బయట వచ్చున్నారు. అయిపోయిందా? యాడండి సనమ్మా? ఐ దగ్గర ఏంట్రా? ఐ దగ్గర ఏంట్రా? ఇక్కడ చూడు, బాయ్ చెప్పు. అప్పుడే చాలా అయిపోయిందా బిర్యానీ తిని?
చాలా అయిపోయింది, అందుకే ఫుల్ తిన్నాం కదా, నిద్ర వస్తుంది.
ఇద్దరు వస్తుందా?
బాగుంది కదా బిర్యానీ?
బాగుంది.
నాకైతే బాగా నచ్చింది. ఇంక ఇట్లా ఎప్పుడైనా ఇంకొకసారి ఎప్పుడైనా పోయి డబ్బులు ఉన్నప్పుడు తినరాలే. ఎప్పుడే కానీ పోలే నేనైతే, ఫస్ట్ టైం కాదు నేను వచ్చినది ఈ ఆడిట్లో అయితే. ఎప్పుడైనా కానీ ఇంటికే తెప్పించుకున్నాం కానీ ఎప్పుడు అట్లా పోయి తినలే. నువ్వు తినింటావు చాలా సార్లు.
ఇంకేమైనా చాలా సార్లు.
నేనైతే ఫస్ట్ టైం బాగా బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఎంత కసు నూకినా ఇట్లనే ఉంటుంది. మా అత్త నూకి నూకేస్తుంది, మళ్ళీ అయినా గలీజ్ చేస్తారు.
అప్పుడే గోళీల పండుగ వచ్చిందిరా?
ఇప్పుడు నూకింది మళ్ళీ అట్లా గలీజ్ చేస్తారు.
అప్పుడే గోళీల పండుగ వచ్చిందా?
చేసినాను.
ఉందిలే, పొద్దున్న ఉంది.
ఎలా ఉంది ఈరోజు సండే? బాగా
బాగుంది సండే. కాదు, టీ చేసుకుందామా?
టీ చేయపో, తాదాం.
టీ బిస్కెట్ తెచ్చుకుందామా? మంచిగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నువ్వు ఎప్పుడు రెస్టారెంట్ పిలిచేవాళ్ళ, ఈరోజు పిలిచేవాళ్ళు అందుకు సంతోషంగా ఉంది.
వానికి పంపి ప్రదీప్ అని టీ ఇంకా.
ప్రదీప్ అంగడి దగ్గర.
ఎన్ని 10కి పానీపూరి? 10కి ఎన్ని?
ఇంకో 10 రూపాయలు వెయ్యి.
అయినా అక్కడ నో, 10 రూపాయలకి ఎన్ని పానీపూరి?
అంటే నువ్వు వీడియో తీస్తున్నావా?